sankashtachaturthi సందర్భంగా telangana లోని sangareddy జిల్లా న్యాల్కల్ మండలం rejinthal గ్రామం ఆధ్యాత్మిక వాతావరణంతో కళకళలాడింది. శ్రీ సిద్ధి వినాయక ఆలయంలో మహాగణపతి స్వామికి భక్తులు ఘనంగా పూజలు నిర్వహించారు. sankashtachaturthi పర్వదినం భక్తి వాతావరణంలో అద్భుతంగా సాగింది. rejinthal గ్రామంలోని శ్రీ సిద్ధి వినాయక ఆలయం వద్ద పార్వతీ నందనుడికి శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు జరిగాయి. పూజారులు గణనాయకుడికి పంచామృతాలతో సహా పలు పవిత్ర ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. తరువాత సింధూర లేపనం చేసి సుగంధ భరిత పుష్పాలతో అలంకరించారు. ఏకదంతుడిని దర్శించుకునేందుకు వేకువజామునుండే భక్తులు నిత్యనూతన ఉత్సాహంతో బారులు తీరి ఆలయ ప్రాంగణానికి తరలి వచ్చారు. జనసందోహంతో ఆలయం కిటకిటలాడగా పర్వదిన సందర్భంగా స్వామివారికి అర్చకులు నైవేద్యం సమర్పించారు. అనంతరం ఘనమైన కర్పూర హారతులతో మంగళ నీరాజనాలు నిర్వహించారు. విఘ్నాలను తొలగించే ఈ తొలి పూజార్ధ దేవుడిని దర్శించుకోవడమే పరమదైవం అనుకునే భక్తులు సేద తీరుతూ వినాయకుని ఆశీర్వాదాల కోసం ప్రార్థనల్లో మునిగిపోయారు. భక్తుల గజమేళంతో మంగళ ఘోషల మధ్య జరిగిపోయిన ఈ పర్వదిన పూజలు వినాయకుడి దివ్య దర్శనంతో అశేష భక్తజనులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచాయి.